తలకు స్నానము చేత ఉండే గోడలేకి తొంగి చూస్తాడు. తలకు స్నానము చేత ఉండే గోడలేకి తొంగి చూస్తాడు.
ఇంకా రెండు నెలలు భయములే. అయిపోయి కింద రకము, మధ్యలో రకము, ఇది మూడు రకాలు ఉండాలంటే ఈ రకమే.
ఏంది అది చూసారు చూడు.
పాపా Hello darling,
Hey, don't touch me.
don't touch అంటే డోర్ తీసి వంచాలనే అంటుకోద్దని, don't touch అంటే ముట్టుకోవద్దని. రపడో ఇదేంది don't touch అంటే ఏమని మాట తమ్ముడు?
ఏమే Don't touch అంటే నన్ను ముట్టుకోవద్దని ఇంగ్లీష్
అంటే ఇంగ్లీష్ అది నాకు తెలుగే రాదు, ఇంగ్లీష్ ఏడొస్తుంది, నువ్వే మాట్లాడచ్చు, మళ్ళీ నేను వస్తా.
మాట్లాడు.
నేనా నువ్వు మాట్లాడలేవు అట్నా పాపా?
నేనున్నాను, మాట్లాడరా.
No, it is not.
ఏ నోటు తీసి నాకంటే ఏంది యాది స్వామి రారా కాదు, నోటి తీసి అంటే నేను ఇది మోత ఎట్ట తెచ్చా అది నా నోరు తీసి ఏంది నాటి అంటే ఏంది స్వామి ఇక్కడ రారా?
not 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 ఆడున్నది.
నాటు కాదు, ఇది కాదు,
What is not అంటే
నాది ఆ ఊరు అంటానా? మాది రైటే, ఇంకా మాట్లాడిస్తా పాపా.
మాట్లాడు.
హాయ్, என்ன சாப்பிடு?
హాయ్ అన్నావు, అదేం తెలుసు అన్న. సభ్యుడు అంటే నా పీస్ తిన్నాననే సభ్యుడు అంటే ఏంది స్వామి?
తప్పేంది ఇది?
ఏ సాప వేసుకునే పరుపు వేసుకునేది కాదు, సాప అంటే తిన్నావా అని,
అంగేంది అంటే తిన్నావా లేదనే సంతకాడు తెచ్చినారు, నేను పప్పు ఇంత చేసినారు,
తిన్నావా లేదని అడుగుతుంది. ఏ ఎందుకన్నా మాట వదిలే, తిన్నావా లేదా అడుగు.
నేను తిన్నాను లేదని కూడా అడగలనా?
తిన్నావా లేదా అంటే
అంతా అది నిన్ను.
నేనేం తిన్నా. హలో
என்னடா நல்லா இருக்கீங்களா?
ఏంటట
ఎండడ నల్లా పెంకడ అంటే బాగుండావా అని.
అటనా? ఇది రైటేలే పాప.
How are you?
అయ్యారు అంటే ఏమన్నమాట?
I love you కాదురా, అవ్వారు ఏమిటి ఎవరు నువ్వు అని
ఎవరు నేనంటే ఎవరైతే నేను పాపను అని చెప్పు, సేవక అంటారు.
చెప్పు చెప్పు.
పాప What is పోయి కాదు, ఇప్పుడు జరిగేది మళ్ళీ జరిగేది what is door తెచ్చాం.
What is your name?
ఆ? ఆ?
అది
మాట్లాడకూడదురా, నీ పేరు ఏం పేరు అంటుంది.
నా పేరా?
అబ్బా పేరా?
నా పేరు వచ్చి
నో వన్నా నోయ్, నీ పేరు అడుగుతాదంటే నీ మీద భ్రమపడింది.
ఓ బెంబల్లా ఇది ఊరోళ్ళు మీద బెంబ పెట్టింది, నా మీద పెట్టింది అంతే. పాపా హలో ఓ
ఓపి, నువ్వు నాతో మాట్లాడితే మాట్లాడితావు కానీ కాస్త దూరంగా ఉండి మాట్లాడు స్వామి.
ఏం దగ్గరికి వచ్చి ఏమైంది?
ఎందుకంటే మీరు మగనా బట్టలంతా కూడా తాగుడుబోతులు కాబట్టి మీ నోళ్ళు
మేము మగవాళ్ళందరూ తాగడిపోతే ఈ ఆడోళ్ళు ఏం తాగరు, బీళ్ళు తాగబట్టినారు బాగా ఇంతంత పొడుగుటి.
మీ నోళ్ళు చాలా గబ్బొచ్చి ఉంటాయి స్వామి.
మా నోళ్ళు ఏం గొబ్బులు, మీ గొబ్బే వచ్చాని మాకు.
మరి నువ్వు నన్ను ముట్టుకున్నావనుకో మన నా కడుపు వచ్చేది.
వనా
ముట్టుకుంటే కడుపు వస్తుందా? ఏమన్నా
ఇంతవరకు ఏం మాట్లాడింది?
అది ముట్టుకుంటే కడుపు వస్తుందంట.
ఏయ్, ఇంతవరకు ఇంగ్లీష్ మాట్లాడింది, ఇప్పుడు తెలుగు మాట్లాడుతానే అంటే అన్నీ వచ్చాయన్నమాట.
ఇప్పుడు తెలుగు మాట్లాడతాను, అన్నీ వచ్చాయి కదా.
ఓపి, తొందరగా చెప్పు స్వామి, ఇంటికి వెళ్ళిపో, తొందరగా చెప్పు అమ్మ.
నువ్వు ఆడ పరకదే స్వామి, ఇట్టు పరుకుతాడు, ఏమన్నా ఇట్టు పరుకుతాడు వా
నో
ఏమన్నా?
సరే కానీ పోతే పోనీలే, రేపు మన్నాడు
మన్నాడు, రేపు మన్నాడు రావాలంటే శనివారమేలే.
మొన్నాడు శనివారం కదా, మా ఇంటికి వస్తావా?
రేపు మీ ఇంటికా? మీ ఇంటికి ఆడొచ్చావు స్వామి, ఇప్పుడు రాలే.
రమ్మని. నో
ఎందుకంటే మా అమ్మ వాళ్ళమ్మ పెద్ద మనిషి అయింది.
మీ అమ్మ వాళ్ళమ్మ పెద్ద మనిషి అయింది, ఆయన కూడా బాగా పచ్చి పడితే డబల్ పచ్చి పడతా, సింగల్ కూడా కూడా కాదు దాన్ని ఎప్పుడు దాన్ని ఇప్పుడు వేయగలదు దాంట్లో
ఏందా?
నోట సార్పతి
పచ్చి పడతా. వీళ్ళమ్మ వాళ్ళమ్మ ఇప్పుడు పచ్చి పడతాయిందంట. ఇది ఏడ పుట్టింది? ఇది ఇంకేమన్నా ఊరోళ్ళు పుట్టింది ఎప్పుడు తెలియదు, బాగుంది తెలియదు.
ఓపి తొందరగా చెప్పు, నేను వెళ్ళిపోవాలి.
ఏమే అభివృద్ధి అన్నా అనుకో పెరికేస్తారైనా, లైట్లన్నీ పెరిగేసి. అబ్బా ఓ అమ్మ ఏ రకమా ఇది? అమ్మ అంటారా అక్క అంటారా అదని చెప్పుడు స్వామి. పైన రకము, కింద రకము, మధ్యలో రకం
కింద పైన చూడు, కింద పైన చూడు.
చూసినా
అమ్మాయి ఎక్కడే ఉంది.
అమ్మాయి కట్టుంది అని నాకు మూడు భాగాలు అట్టే ఉంది.
మాటలు ఎట్లా?
వాళ్ళు రోడ్డు మీద ఉంటారా? వాడు సీడి బేకలు ఆడుంటే ఎత్తుగా ఆడుంటారు, ఇట్ట అంటారు, పైకి ఎత్తుతారు వాళ్ళే కదా.
కాదు, వీడెవరు తెలుసా?
ఎవరు?
వీడు నా ఫ్రెండే. నీ ఫ్రెండా?
అంతా ఆ రకమేనా?
ఏ అబ్బా
అంతా నీ కట్టే.
పాపా సరేనే, నువ్వేమే పని చేస్తావు?
నేనంటావా ఈ ఉత్తర దేశంలో మంచి ధర
అవులే. రంగు భలే దీని రంగు భలే
రంగు బలే రంగు బలే
కిసకిసలాడే సౌసలతో
బలే దిన బెగరు బలే రంగు బలే దిన రంగు బలే మిద మిద నాదే సొగసులతో లేత నడుము ఒంగు బలే ఉయ్యాలలుగే.
అబ్బాయి.
అయ్యకు దగ్గింత దశవే మేనత్త.